హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు, బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈఆర్ అసెంబ్లీకి వచ్చారు. మామూలుగా అసెంబ్లీకి రావటం ఆయన బాధ్యత, కానీ కేసీఆర్ అసెంబ్లీకి రావటం అనేది ఒక వార్తగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ 2 సంవత్సరాల కాలంలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత కేసీఆర్ కేవలం మూడే మూడు సార్లు అసెంబ్లీకి వచ్చారు. ఒకసారి గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చారు. రెండోసారి తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు బడ్జెట్ చదివే రోజు వచ్చారు. మళ్ళా తర్వాత రోజు రాలే, బడ్జెట్ చర్చ రోజు రాలే, బడ్జెట్ చదివే రోజు వచ్చారు. మూడోసారి ఈరోజు ఆయన అసెంబ్లీకి హాజరయ్యారు. ఈ రోజు కూడా ఎక్కువసేపు ఏమి కేసీఆర్ అసెంబ్లీలో లేడు. కేసీఆర్ వచ్చారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి కేసీఆర్ని కలిశారు. అంటే యోగక్షేమాలు అడిగే ఉద్దేశంతో రాక రాక వచ్చారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పలకరించే ప్రయత్నం చేశారు, ఎలా ఉన్నారు ఏంటి అనేది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కేసీఆర్ ఆరోగ్యం బాగాలేదనే వార్తలు కనుక వచ్చాయి కదా, కాబట్టి ఆయన వెళ్ళి ఫార్మాలిటీగా కలిసి పలకరించి వచ్చారు. అక్కడ పలకరించడానికి వెళ్ళిన క్రమంలో కూడా ఒక చిన్నపాటి వివాదం. చుట్టూ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా నిలబడి ముఖ్యమంత్రి గారు వచ్చారు కాబట్టి, మంత్రులు వచ్చారు కాబట్టి కేసీఆర్ గారిని పలకరించడానికి వాళ్ళ చేరు దగ్గరికి వచ్చారు కాబట్టి వాళ్ళు నిలబడి వాళ్ళ గౌరవాన్ని చాటుకున్నారు ముఖ్యమంత్రి కుర్చీకి, ముఖ్యమంత్రి గారికి. కానీ కేటీఆర్ తర్వాత ఇంకొక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వీళ్ళిద్దరూ లేవలేదు, వాళ్ళిద్దరూ కూర్చొనే ఉన్నారు. మిగతా ఎమ్మెల్యేలంతా రేవంత్ రెడ్డి రాగానే నిలబడ్డారు. కేసీఆర్ని పలకరించినంతసేపు వాళ్ళు నిలబడే ఉన్నారు. వాళ్ళని కూడా రేవంత్ రెడ్డి పలకరించి వెళ్ళిపోయారు. కానీ కేటీఆర్ తర్వాత కౌశిక్ రెడ్డి మాత్రం కూర్చొనే ఉన్నారు. సరే, అది కూడా కాంట్రవర్సీ అవుతుంది. కానీ సరే, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు తన నోటి దూరాన్ని ప్రదర్శించారు కాబట్టి కేటీఆర్ గారికి ఆ కోపం ఏమైనా ఉందేమో, ఆ ఉద్దేశంతో ఏమైనా నిలబడలేదు. సరే, అది కూడా పక్కన పెట్టేద్దాం, ఆ వివాదాన్ని మనం పెద్దగా పట్టించుకోకపోయినా పక్కన పెట్టేసిన తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయి వాళ్ళ శాసనసభ పక్ష ఆఫీసులో వాళ్ళ ఛాంబర్లో కూర్చున్నారట. తర్వాత అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయారు. అసలు అసెంబ్లీ జరిగిందే కొద్దిసేపు. ఈరోజు పెద్ద చర్చలేం జరగలేదు. చనిపోయినటువంటి ఎమ్మెల్యేలకు నివాళులు అర్పించారు, కొద్దిసేపు అసెంబ్లీ జరిపేసి వాయిదా వేశారు. మరి అసెంబ్లీ జరిగినంతసేపు కేసీఆర్ ఉండొచ్చు కదా అనేటువంటి చర్చ ఉంది. సరే, ఇవాళ ఉండలేదు పక్కన పెడితే రేపటి నుంచైనా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా? అసెంబ్లీకి రాకపోతే మాత్రం ఒక చిన్న ఆరోపణ ఆయన మీద ఏమొస్తుందంటే, కేవలం అటెండెన్స్ కోసం మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వస్తున్నారు. నేను వరుసగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే వితౌట్ ఇంటిమేషన్ హాజరు కాకపోతే అతని మీద చర్య తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి, అతను అనర్హుడుగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, అలాంటి టెక్నికల్ ఇబ్బందులు ఏమీ ఉండకుండా ఉండటం కోసం అడపాదడపా వచ్చి కనపడి సైన్ పెట్టి వెళ్ళిపోతున్నారు అనేటువంటి ఆరోపణ వస్తూ ఉంది. సరే, అంత పెద్ద ఆయన్ని మనం ఆ మాట అనలేం, కానీ ఆరోపణ అయితే ఆయన మీద ఉంది. కాకపోతే ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగానే ఉంది అనేది కనపడుతుంది కాబట్టి, ఆయన మొన్న ప్రెస్ మీట్ కూడా గంటకు పైగా మాట్లాడారు కాబట్టి, అందులో ఆయన కోరుకున్న ఎజెండాని ఇప్పుడు ప్రభుత్వం పెడుతుంది కాబట్టి ఆయన అసెంబ్లీ సమావేశానికి రేపటి నుంచి రెగ్యులర్గా హాజరైతే మంచిది. ఎందుకంటే తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు ఆయన ఉన్నారు. ఆయన ఆ రోల్లో లేకపోతే ఆయన వచ్చినా రాకపోయినా పెద్ద విషయం కాదు, కానీ ఆయన ఆ రోల్లో ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడాల్సిన బాధ్యత ఆయనకు ఉంటుంది. నిజానికి నేను మొన్న కూడా ఒక వీడియో చేశాం, కేసీఆర్ వచ్చి మాట్లాడితే రేవంత్ రెడ్డి తట్టుకోగలడా అని. కేసీఆర్కి అంత గట్టి విషయం ఉంటుంది, సంభాషణ ఉంటుంది, ఆయన బాగా మాట్లాడగలడు, సబ్జెక్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయన వచ్చి మాట్లాడుతూ ఉంటే అసెంబ్లీలో కూడా సబ్జెక్ట్ మంచిగా వెళ్ళిద్ది, ప్రజల సమస్యలు కూడా గట్టిగా వస్తాయి. కాబట్టి ఆయన వచ్చి కొట్లాడాలి, ఆయన వచ్చి మాట్లాడాలి అనేటువంటిది తెలంగాణ ప్రజలు కోరుకునే మాట. కాకపోతే ఆయనకి ఏంటంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించడానికి ఇష్టం లేనట్టు అనిపిస్తూ ఉంది. ఇవాళ కూడా మొహం చల్లకే వెళ్ళిపోయాడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన ఉద్దేశంలో ఏంటంటే, ఒకప్పుడు జడ్పీటీసీ నాకు ఇవ్వండి అని టీఆర్ఎస్ పార్టీలో అడిగినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అలాంటి వ్యక్తి ఇలా ముఖ్యమంత్రి అయితే కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు. అసలు రేవంత్ రెడ్డిని నాయకుడిగా గుర్తించడానికి కూడా ఏనాడు కేసీఆర్ ఇష్టపడలే. ఆయన ఎమ్మెల్యేగా ఓడించాలి, ఆయన రాజకీయాల్లో పొలిటికల్ లైఫ్ని కిల్ చేయాలని రేవంత్ రెడ్డి పొలిటికల్ లైఫ్ని కిల్ చేయడం కోసం చాలా ప్రయత్నాలు కేసీఆర్ తన అధికారంలో ఉన్నప్పుడు చేశాడు. 2018 ఎన్నికల్లో తీవ్రమైన ప్రయత్నం చేసి కొడంగల్లో ఎమ్మెల్యేగా ఓడించారు, తెలియంది కాదు. కాబట్టి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించడానికి కేసీఆర్ ఇష్టపడట్లేదు కాబట్టి, ఎందుకంటే మొన్న ప్రెస్ మీట్లో కూడా రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించలేదు, మీరు చూడండి కావాలంటే. అంతకుముందు వరంగల్ సభలో కూడా రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించలేదు. కేసీఆర్ అనుకునేది ఏంటంటే నాకు సమానమైన నాయకుడు రేవంత్ రెడ్డి కాదు అనేది ఆయన ఉద్దేశం. సరే, ఆయన ఉద్దేశాలు ఏమైనా ప్రజలు ముఖ్యమంత్రి సీట్లు ఆయన కూర్చోబెట్టారు, అపోజిషన్ లీడర్ పొజిషన్లో కేసీఆర్ని కూర్చోబెట్టారు. తప్పదు, ప్రజలే ఫైనల్ కదా. వ్యక్తిగత ఇష్టాలతో ఇక్కడ ఏం సంబంధం ఉంటుంది? కేసీఆర్కి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్. దీన్ని ఆయన అంగీకరించి తీరాలి, ప్రజల తీర్పును అంగీకరించి తీరాలి. ఇప్పుడు నిజానికి బలంగా కేసీఆర్ మాట్లాడితే, బలంగా ఫైట్ చేస్తే రేవంత్ రెడ్డి చేతిలో నుంచి కేసీఆర్ చేతిలోకి అధికారం రావచ్చు కాక రేపు రాబోయే 2028 ఎన్నికలు ఆ రకంగా ప్రయత్నం చేయాలి తప్ప, అంటే ప్రజల్ని మెప్పించి అధికారాన్ని తీసుకోవాలి తప్ప, నేను ఆ నాయకుడిని గుర్తించను, అతను ఒకప్పుడు చిన్న స్థాయోడు, నా కాడ పదవడిగినోడు, ఇలా అనుకోవటానికి లేదు. ఇలా అనుకుంటే కేసీఆర్ ప్రజాస్వామ్యాన్ని అవమానించినోడు అవుతాడు. ఇవాళ వెంటనే కేసీఆర్ అసెంబ్లీ నుంచి వెళ్ళిపోవటం మీద మాత్రం చాలా విమర్శలు వెల్లువెత్తున్నాయి. కేసీఆర్ రావటం మీద ఆనందం వచ్చింది, వెంటనే వెళ్ళిపోవటం మీద విమర్శలు వస్తున్నాయి. సో కేసీఆర్ అసెంబ్లీ నుంచి వెంటనే వెళ్ళిపోవటం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.